ఇవాళ చికెన్ కూర ఎట్లా వండుతున్నామో తెలుసా ఫ్రెండ్స్? కుండలు వండుతుండు అన్నట్టు. అది నేను వండుతలేను, మా ఆయన వండుతుండు. ఇక ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉంటుంది. ఇక ఆయనకు మస్తు మంచిగా వంటలు వచ్చు, పెద్ద పెద్ద వంటలు వచ్చు. అందుకని చికెన్ చేయి డాడీ డాడీ అని పిల్లలు అంటుంటే ఇక మస్తు స్పెషల్గా కుండల వండుతుండు. అందులో ఎన్ని రకాలు వేసిండు, ఎట్లా వండిండు, మస్తు అంటే మస్తు. మీకు షార్ట్ కట్లో చూస్తాను కానీ అద్భుతంగా ఉంటుంది వీడియో. ఇక పచ్చి అల్లం వెల్లిపాయ అయితే తీసుకున్నాం, ఎందుకంటే మంచిగా ఫ్రెష్ అల్లం వెల్లిపాయ అప్పుడు దంచేసినాం అనుకోండి, కూర మస్తు రుచిగా ఉంటుంది. ఇక మనందరికీ ఎరికే రుచి అంటే రుచి ఉంటుంది. అందుకని ఇక అల్లం వెల్లిపాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, మంచిగా దంచేస్తున్నా. ఇక మంచిగా ఇక కొత్తిమీరాకు అయితే ఫ్రెష్గా ఉంది, తాజా కొత్తిమీరాకు. ఇక చూడుర్రి, కట్ చేసుకుంటుండు కొత్తిమీరాకు. ఇక కొత్తిమీరాకు మంచిగా కట్ చేసిండు. ఇక అన్నీ అయినాయి, అన్నీ కూడా మొత్తం ఇక కంప్లీట్ అయినది అన్నమాట వంట ఇది. అందరం అయితే చూస్తుర్రు, ఎందుకంటే పిల్లలకు చాలా డాడీ మస్తు వండుతాడు కర్రీ అని ఎప్పుడెప్పుడు అని చూస్తుర్రు. ఇక చూడుర్రి, మంచిగా కుండ కడిగి ఫ్రెష్గా ఆడ పెట్టినాం. ఇక అందులో కూరేస్తుండు, చికెన్ పెడుతుండు అందులో. ఇక ఎట్లా వండుతారో చూడుండ్రి మీరే. ఇక కుండలో చికెన్ పెడతాండు. కుండలో చికెన్ పెట్టి ఏమేమి వేస్తాడు, ఎట్లా వేస్తాడు, ఎట్లా ఉడుకుతుంది అది అసలు? నూనె పోయలే, ఏం పోయలే, చికెన్ వేస్తుండు. చికెన్ పెట్టిండు. ఇక తర్వాత ఏం పెడతాడు, ఎట్లా వండుద్ది, ఎంత తొందరగా ఉడుకుద్ది అనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇక ఉల్లిగడ్డ మిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాడు. ఇక అవి కూడా పోస్తుండు అలానే. ఇక ఉల్లిగడ్డ మిరపకాయలు కూడా పోస్తుండు. అందరం వెయిటింగ్ ఇక్కడనైతే కూర కోసం, ఎప్పుడైతుందా అని చూస్తున్నాం, అందరం చూస్తున్నాం. ఇక పచ్చి అల్లం వెల్లిపాయ దంచిండు. ఇలా నాది ఏం లేదు, అన్ని పనులు ఆయన చేసుకున్నాడు. నేను ఏమంటే ఏం చేయలే. ఇక చూడుండ్రి, కూరకు సరిపడా అల్లం వెల్లిపాయ మంచిగా దంచి పెట్టుకున్నాడు. పచ్చి అల్లం తాజా వేస్తుండు. ఎందుకంటే పచ్చి అల్లం వేస్తే మనందరికి ఎరికే కదా, మంచిగా రుచిగా ఉంటుంది కూర అప్పటిదప్పుడు దంచేసుకుంటే. ఇక టైం లేని వాళ్ళు, జాబ్స్ చేసే వాళ్ళందరూ కూడా ఒక్కసారి నిల్వ పెట్టుకుంటాను లేండి, అట్లేం లేదు. ఇక చూడుర్రి ఎన్ని రకాలుగా మసాలాలు పెట్టుకున్నాడు. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానాకు, బగారు పువ్వు, అమ్మో అన్ని రకాలు పెట్టేసుకున్నాడు ప్లేట్ల. ఇంకా ఇక కిచెన్ దగ్గరికి మనం బౌల్ లేదనమాట, అన్ని రకాలు అయినా రెడీ పెట్టుకున్నాడు. ఆల్మోస్ట్ ఆకులతో సహా అన్ని అలానే వేసిండు. ఎంత చక్కగా వేసిండు అన్నీ. ఇక మరి అన్నీ వేసి ఏం చేస్తాడు, ఆ ఉప్పు కారాలు తీస్తుండు. మిరపకాయలు పట్టించిర్రా ఫ్రెండ్స్ మీరు? ఇక కారపొడి అయితే భలే రెడ్గా ఉంది కదా. ఆకుపొడి ఎన్ని స్పూన్లు వేస్తాడో మరి, 2. ఏంటంటే కారం అయితే కొంచెం మీడియం ఉండాలి, బాగా కారం, మేము కారమే తింటాం, కాకపోతే తక్కువ ఉండాలి. ఇక 3.5 స్పూన్లు వేసినట్టున్నాడు. ఇక పసుపు మనం కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏం కాదు, మంచిది, ఆరోగ్యానికి మంచిది కదా ఫ్రెండ్స్. ఇక సాల్ట్ అయితే ఆకుపొడి కనుక మరి సాల్ట్ సరిపడేస్తాడు ఎప్పుడైనా మా వారానితే.
కొంచెం ఎక్కువ కానీ ఇవ్వడు, తక్కువైనా పర్వాలేదు వేసుకోవచ్చు, కానీ మంచిగా సరిపడేస్తాడు అన్నట్టు. సాల్ట్ వేసిండు, ఇక అన్నీ వేసిండు. ఇంకేమేమి వేస్తాడు, ఎట్లా కలిపి ఎట్లా చేస్తాడు చూస్తుర్రు పిల్లలు మొత్తం. ఇక అన్నీ ధనియాల పొడి వేసిండు. ఎంత టైం పడుతుంది, ఎంత టైం పడుతుంది అని అడుగుతుండ్రు అన్నట్టు కూర అవ్వడానికి. కానీ ఇక కలుపుతుండు, ఎంత ముద్దుగా కలిపి పెడుతుండు ఇక అందులో అన్నీ వేసి కలుపుతుండు అనమాట. కలిపి అట్లా పెట్టి ఇక మంచిగా స్టవ్ ముట్టించి మీకు షార్ట్ కట్లో చూపిస్తున్నా, ఘోరంగా షార్ట్ కట్ చేసిన వీడియోనైతే. ఇక అట్లాగా చూడుండ్రి, మంచిగా కలిపి పెట్టిండు. మూత పెడితే ఇక అది ఎంత మరి మూత ఇది ఎట్లా ఇంట్లో ఎసరు పోతాడా, ఎట్లా ఉడుకుద్ది ఏంటిది చికెన్ చూద్దాం. ఇక చక్కగా అంటే చక్కగా మంచిగా ఇక ఉడుకుడుకు పొగలు వెళ్ళేటట్టు మనకి ఉడుకుతుందట ఇది. ఎట్లా పొగలు వెళ్తాయి ఎట్లాగో అట్లా నీళ్ళు పోస్తుండు. ఓహో, ఇట్లా ఏంటంటే ఈ నీళ్ళకు స్పెషాలిటీ ఉందని చెప్పిండు అన్నట్టు. ఇప్పుడు మనకి మీద చిప్పల నీళ్ళు పోసిండు కదా, ఆ నీళ్ళు మసులుతుంటే లోపల చికెన్ ఎంతవరకు ఉడికింది అనేది తెలుస్తుంది అన్నట్టు. ఇక నీళ్ళు మసులుతున్నాయి అంటే కూర ఉడికినట్టే ఇక లోపల అంత అట్లా అన్నట్టు. మస్తు షార్ట్ కట్ చేసిన వీడియో నేను. ఇక చికెన్ చూడుర్రి లోపల ఇగ ఇట్లా ఉడికింది. ఇక మంచిగా ఉడికి మంచిగా పొగలు వెళ్తుంది. ఇక ఎంత తొందరగా అంటే అంత తొందరగా ఉడుకుతుంది. ఆల్రెడీ ఇక దగ్గరికి వచ్చే ముక్కలు అయితే భలే ఉడికినాయి కదా, అవి చూడండి మంచిగా ఉడికినాయి. ఎందుకంటే కొత్తిమీర బాగుంది కనుక ఫస్ట్ ఇంత వేసిండు, మరి ఆఖరికి ఇంత వేస్తాడు కావచ్చు. చక్కగా ఇంట్లో మంచిగా ముక్క ఉడుకుతుంది. మేము అదే అంటున్నాం, మరి ఇంట్లో సూప్ ఎట్లా పోసుడు ఎట్లా ఏంటిది అనేది. ఇక చూడుర్రి నీళ్ళు కొంచెం మంచిగా పొగలెళ్తున్నాయి, అంటే మనకు వేడి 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 పొగలెళ్తుంది చికెన్. చూడుర్రి కుండల చిప్ప కూడా ఉడకైంది, ఇక మంచిగా ఉడుకుతుంది చికెన్ కుండల, ఉడుకుడుకు పొగలెళ్తుంది, సూపర్గా ఉడికింది దగ్గరికి. ఏంటంటే కొంచెం నిదానంగా కలుపుకోవాలి ఇది అని చెప్పిండు అన్నట్టు, నిదానంగా కలుపుకోవాలి. ఇక నేనైతే ఏమనుకుంటున్నా అంటే ఒకళ్ళం చపాతి అని, ఒకళ్ళం పూరీలని, దేనికైతే దానికే అని మంచిగా మెత్తగా పిండి కలిపి పెట్టిన, తక్కువ కలిపిన. ఎందుకంటే ఈ చికెన్ కూర కోసం వెయిట్ చేస్తున్నాం అందరం. ఇప్పుడు బాగా చపాతీలు పూరీలు చేసుకుంటుండే టైం లేదు, అందుకని ఇక నిమిషాలే ఉంది టైం కనుక ఇక తక్కువ. ఇక ఇట్లా ఉడికింది మంచిగా చికెన్. ఇట్లా కలుపుతుండు తాపుకు ఒకసారి 2-3 సార్లు కలిపిండు కథం. ఇక అది చూస్తుండగానే ఇక మనకి ఉడుకుతుంది కూర. ఇక ముక్కలు అడగంటకుండా చికెన్ ముక్కలు కలుపుతుండు అన్నట్టు. కానీ ఏదేమైనా కూడా ఈ మనం అట్టప్పుడు కూర వండుకుంటే చికెన్ వండుకుంటే మస్తు మంచి చికెన్ వాసన వస్తుంది మమ్మీ అంటారు పిల్లలు. ఇప్పుడైతే అంతకు 100 రేట్లు ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. అసలు ఇక అందరు మొత్తం అరే ఎప్పుడైతుంది కర్రీ, ఎప్పుడు రెడీ అవుతుంది అని చూస్తున్నాం. ఇక వీడియో అయితే దగ్గరకు వచ్చింది. ఇక చికెన్ ఏంటిది గరం మసాలా ఇస్తుంది.
గరం మసాలా వేసిండు, మరి ఇంకేమేమి వేస్తాడు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మా వారు వంట చేసేటప్పుడు ఇట్లా చికెన్కు పడుతుంది మంచిగా మసాలా అంటాడు అన్నట్టు. చికెన్ ఉడికేటప్పుడు ఇట్లా వేస్తే మంచిగా మసాలాలు వేసి కొంచెం ముందే వేస్తే పడుతుంది అన్నట్టు కూరకు. చక్కగా ఉడుకుతుంది చికెన్ అయితే. ధనియాల పొడి ఇట్లా అన్నీ వేసి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది వీడియో కూడా ఫ్రెండ్స్. ఎందుకంటే అందరికీ ఆకలి కూడా అవుతుంది, అందరికి ఆకలి అవుతుంది, కూర కోసం వెయిటింగ్ అన్నట్టుగా. ఇప్పుడు అనిపిస్తుంది ఇంకా ఇంత చికెన్ తెస్తే అయిపోవు అసలు, ఇదేం సరిపోద్ది అనిపిస్తుంది అసలు కూరని చూస్తే అట్నే అనిపిస్తుంది నిజంగా. ఎంత తొందరగా తక్కువ టైంలో అవుతుంది మళ్ళీ కర్రీ కూడా, చాలా తక్కువ టైం. ఇక నీళ్ళు పెట్టిన పక్కకు ఇక మెల్లగా దాని మీద పెట్టి మరి నీళ్ళు ఎసరు పోస్తాడా ఏంటిది చూడాలి ఇక మనం. చక్కగా షార్ట్ కట్ అంటే షార్ట్ కట్ చేస్తున్నా. ఫ్రెష్ కొత్తిమీర తీసుకున్నా, ఎంత ఫ్రెష్ ఉందంటే కొత్తిమీర ఆకుని చూస్తే అబ్బా ఎంత బాగా అనిపిస్తుందంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం మంచిగానే వేసుకోండి కొత్తిమీర, మంచిది హెల్త్కి. ఎంత చక్కగా తాజాగా ఉంది. ఇక చికెన్ చూడుర్రి, లోపల కెమెరా పెట్టి చూపిస్తున్నా, చక్కగా ఉడికింది చికెన్, సూపర్ ఉడికింది. ఇక మంచిగా కలుపుతుండు. ఎంత చక్కగా అంటే ఇక చికెన్ వండుతున్నామని ఎక్కడికో తెలుస్తుంది అన్నట్టు. ఇక్కడ మనం కూర అనుకుంటే ఎంతో దూరం ఇది చికెన్ వండే వాసన పోతుంది అన్నట్టు. వీళ్ళింట్లో చికెన్ వండుతుర్రు అన్నట్టు. ఇక మరి నాకైతే ఇలా మా నానమ్మలు అమ్మమ్మలు చెప్పినట్టు గుర్తొస్తుంది. ఇక చూడండి ఎసరు పోస్తుండు. ఓహో, వీటిని మసలంగా అలా పోసిండు అన్నట్టు ఎసరు. వెనకటి వాళ్ళు కుండలల్లోనే వంట చేసుకునేవాళ్ళు కదా, మట్టి పాత్రలల్లా. వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు అసలు, చాలా ఆరోగ్యంగా ఉన్నారు. అందుకని ఇట్లా మెల్లగా కలుపుతుండు అన్నట్టుగా. ఇక గదే గదే వాటర్ అన్నట్టు ఇట్లా ఉడకడానికి పోసినాయి. ఇట్లా ఒక్కసారి తీసి చూసేసరికి ఇక అద్భుతంగా ఉడికింది చికెన్ కూర. మస్తు అంటే మస్తు ఉడికింది. వేడి వేడి పొగలు వెళ్తుంది చికెన్. ఊరికే మాటి మాటి కలుపుడు అది ఇది ఏం లేదు ముచ్చట. ఇంకా ఇక కొత్తిమీర వేస్తుండు. ఇక అయిపోయి ఇక వీడియో కూడా దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. మరి మన కుండలో చికెన్ కూర ఎట్లుంది కామెంట్ చేయండి. మరి మా వారు మంచిగా వండిండా చికెన్ లేదా అనేది కామెంట్ తప్పకుండా చేయండి. ఇక కొత్తిమీర వేసిండు కదా, కథం దగ్గరకు వచ్చింది కూర కనుక. ఇక మా అందరికి కూడా తినడానికి కూడా చాలా లేట్ అవుతుంది, అందుకని వెయిట్ చేస్తున్నాం. కొత్తిమీర వేసి ఇక ఇటు అటు అంటే కథం, ఇక ఏముంది దించడం ఇక కూర.
సూపర్ సూపర్ గుమగుమలు వాసన వస్తుంది. చికెన్ కూర రెడీ ఫ్రెండ్స్. మరి మీరు కూడా తప్పకుండా చికెన్ కూర ఎట్లుంది అనేది, ఎట్లుంది అంటే మీకు రుచి తెలియదు, కానీ చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది? మాకైతే రుచి బాగా తెలుస్తుంది. గుమగుమలు వాసన వస్తున్నాయి, చాలా ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. మరి మన చికెన్ కూర ఎట్లుందో కామెంట్ చేయండి. అట్నే మన వీడియోకు తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇగో ఇట్లా బట్ట పట్టి దించాలి మనం, క్లాత్ పట్టి కుండలలో వంట చేసినప్పుడు. ఇక ఇంకో సైడ్ పెడుతుండనమాట. ఇక ఆయనకే అన్నం పెట్టుకున్నాడు. ఇక ఆయననే కొంచెం రుచి చూస్తే తెలుస్తుంది కదా. ఇవాళ కంప్లీట్ ఆయనదే అన్నమాట వీడియో. ఇక చూడండి, మంచిగా చికెన్ ఉడికింది. ఇక అన్నం పెట్టుకున్నాడు. ఇక మా ఇంట్లోనైతే లెగ్ పీస్లు ఎన్ని ఎక్కువ వస్తుంతనే ఏమన్నట్టు, అందరికి ఇంట్లో వాళ్ళకు అందరికి లెగ్ పీస్ అంటే ఇష్టం. అందుకని మరి ఎన్ని వచ్చినాయో ఇవాళ కూరలో లెగ్ పీసులు చూడాలి ఎన్ని వచ్చినాయో. చాలా చక్కగా అంటే చక్కగా సూపర్. ఇక చికెన్ రెడీ అయింది. ఇక భోజనం చేస్తాం ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా మంచిగా చికెన్ వండుకున్నారా, మటన్ వండుకున్నారా, చేపలు వండుకున్నారా కామెంట్ చేయండి. ఇక మేమైతే అందరం భోజనం చేస్తాం. రెడీగా అయింది చికెన్. మరి అట్లనే మన చికెన్ కూరకు ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి మన వీడియోలన్నీ షేర్ చేయండి. మరి కూర రెడీ ఫ్రెండ్స్. ఇంకే అందరం భోజనం చేయడానికి రెడీగా ఉన్నాము. ఎంత చక్కగా అంటే అంత తొందరగా అయిపోయింది. నిమిషాల్లో కూర రెడీ, చాలా తొందరగా అయిపోయింది. ఇక మూత పెట్టేసినాం, ఎంత అంటే అంత తొందరగా అయిపోయింది. ఇక ఆయన భోజనం చేసిండు. ఇక నేనైతే వాసన చూసి టేస్ట్ను తట్టుకోలేకపోతున్నాం అన్నట్టు, అంతా సూపర్, ఎంత మంచిగా ఉంది అని ఇట్లా ఒకసారి కలిపి చూస్తున్నా. ఇక అందరికి వడ్డించాలి మరి కూరను. అందరం టేబుల్ కాడ రెడీ అన్నమాట. ఎంత బాగుంది కదా, వావ్, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా మనకి తిన్నట్టు కడుపు నిండిపోతుంది అన్నట్టు, ఇట్లా చూస్తేనే కడుపు నిండిపోయింది. చాలా బాగుంది ఫ్రెండ్స్, కూర మాత్రం చాలా చక్కగా ఉంది. ఇక అందరం భోజనం చేయడానికి రెడీ అయినాము. ఇక భోజనం చేస్తున్నాము. ఇగో చికెన్ ఇక అయిపోతుంది, అసలు ఎనుకోళ్ళకు జాలతలేదన్నమాట. ఎనుకోళ్ళకు జాలతలేదు. కుండలోకి వెళ్ళి ఇలా బౌల్లో పోసేసిన అన్నట్టు, స్టీల్ గిన్నెలో వేసిన చికెన్. ఇక అందరం అన్నం పెట్టేసుకుంటున్నాం ఏటోళ్ళ అటు. రుచి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక చపాతీలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఇట్లా కూర వండుకొని, చపాతీలు చేసుకొని, మటన్ చికెన్ అన్ని వండుకొని తినండి.